నమస్కారం, నేను మీ శిరీషాని. Mother Teresa Power Of Mammaji Foundation మరి పేరు చెప్పుకొని, మరి నా పేరు చెప్పుకొని చాలామంది మరి డబ్బులు పేదవాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నారు. ప్లీజ్ దయచేసి అలా చేయవద్దు, మీకు దండం పెడతాను. ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఈ ఫౌండేషన్కి చెడ్డ పేరు వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మరీ మరీ చెప్తున్నాను, ప్లీజ్ దయచేసి ఎవరైనా అలా చేసేటట్లయితే మరి ఒకసారి పేదవాళ్ళని గమనించు. ప్లీజ్ దయచేసి అలా మోసం చేయొద్దు. మేము హెల్ప్ చేస్తున్నామని ఈ ఫౌండేషన్కి దయచేసి చెడ్డ పేరు తీసుకురావద్దు. ప్లీజ్ మీకు దండం పెడతాను. ఇది నా ఒక్కదానితో కాదు, మా ఫ్యామిలీ అందరం సభ్యులుగా నిలబడి మేము చేస్తున్నది. ప్లీజ్ మీకు దండం పెడతాను, ఈసారి అలా చేయొద్దు. ఎవరైనా మేము ఇంటింటికి వెళ్ళి ఎవరైతే ఆర్తులు అనాథులు ఎక్కడైతే ఉన్నారో మరి అక్కడికి వెళ్ళి నేను హెల్ప్ చేస్తున్నాను. ప్లీజ్ ఇంకొకసారి దయచేసి మోసం చేయొద్దు.